లోక్‌సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రధాన పార్టీలు ప్రచారంలో దూకుడు పెంచాయి. రోడ్ షోలు, ర్యాలీలు, సన్నాహక సమావేశాలతో క్షేత్రస్థాయిలో వెళ్తున్న అభ్యర్థులు తమదైన అస్త్రాలతో ఓట్ల వేట సాగిస్తున్నారు. ప్రచార రథాలతో ఊరూరా తిరుగుతూ అత్యధిక మెజారిటీతో గెలిపించాలంటూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు.
లోక్‌సభ ఎన్నికలకు మరికొద్ది రోజులే ఉండడంతో రాష్ట్రంలో ప్రధాన పార్టీల ప్రచారం జోరందుకుంది. గద్వాల జిల్లాలో నాగర్ కర్నూలు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి మల్లు రవి కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారం చేశారు. నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గంలోని రెంజల్ మండలంలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పెద్దపల్లిలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరామారావు ప్రచారం చేశారు. నల్గొండ జిల్లా చండూరులో ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతుగా భువనగిరి లోక్‌సభ ఎన్నికల ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నిర్మల్ జిల్లా సారంగాపూర్లో కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. హనుమకొండ జిల్లా ముల్కనూరులో కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుకు మద్దతుగా మంత్రి పొన్నం ప్రభాకర్ ర్యాలీ తీశారు.
నా తర్వాత వినోద్ కుమార్ ఎంపీ వచ్చినారు, నా తర్వాత బండి సంజయ్ గారు వచ్చినారు. నేను అడుగుతా ఉన్నా, ఈ అంబేద్కర్ సాక్షి ముల్కనూరుగా మీరు ఈ నియోజకవర్గానికి, ఈ మండలానికి ఏం చేసిండ్రో ఇదే అంబేద్కర్ సాక్షిగా చర్చకు సిద్ధమా అని అడుగుతా ఉన్నా. ముల్కనూరులో ఉన్న గ్రామాలు, భీమదేవరపల్లి మండలానికి సంబంధించినటువంటి అభివృద్ధి ఏ అంశమైనా సరే చర్చ చేయడానికి సిద్ధమనే మాట మనం చేస్తా ఉన్నాం.
సికింద్రాబాద్ నియోజకవర్గ పరిధిలోని మెట్టుగూడ, అడ్డగుట్ట డివిజన్లో పర్యటించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సిద్దిపేట జిల్లా నాచారంలో మెదక్ భాజపా ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ఎన్నికల ప్రచారం చేశారు. నిజామాబాద్ జిల్లా డొంకేశ్వర్ మండలంలో నిర్వహించిన ప్రచారంలో ఎంపీ ధర్మపురి అరవింద్ పాల్గొన్నారు. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం, అర్వపల్లి గ్రామాల్లో ప్రచారం నిర్వహించిన భువనగిరి భాజపా అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ ఇంటింటా తిరుగుతూ ఓట్లు అభ్యర్థించారు. సికింద్రాబాద్లోని పద్మశాలీల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఈటెల రాజేందర్ కంటోన్మెంట్ భాజపా అభ్యర్థి వంశీ తిలక్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
1 లక్ష రూపాయలు కేసీఆర్ రుణమాఫీ చేయనప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు 2 లక్షల కోట్ల రూపాయల విలువైన హామీలు ఇచ్చి ఇలా అమలు చేస్తారనేటువంటి భావన సరే వాళ్ళ అర్థం చేసుకొని వాళ్ళు నమ్ముతారు కావచ్చు, కానీ నాలాంటి వాడికైతే మతిపోతాను. ఈ రాష్ట్రంలో 5,000 కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టగలిగే శక్తి ఈ రాష్ట్ర ఖజానాలో లేదు. ఇప్పటికి 5,000 కోట్లకు లేదు, 2 లక్షల కోట్లు అంటే ఖర్చు పెడతారనేది అది అంతు చిక్కని ప్రశ్న. అందువల్ల ఇవాళ ఆయన అంటున్నాడు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఏ లంక బిందెలు ఉన్నాయని చెప్పి మేము అధికారానికి వచ్చినాం, ఆ లంక బిందెలు తీసుకొచ్చి నేను హామీలు అమలు చేస్తా అంటుండు రేవంత్ రెడ్డి గారు. సాధ్యమయ్యే పని మీరు ఒకసారి ఆలోచించండి.
కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో భారాస ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ కు మద్దతుగా స్థానిక ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికలకు భారాస అభ్యర్థి నివేదిత ఇంటింటి ప్రచారం చేస్తూ ఓట్లు అభ్యర్థించారు. మెదక్ పార్లమెంటు సమీక్షా సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు వెంకట్రామిరెడ్డిని భారీ ఆధిక్యంతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
కాంగ్రెస్ గిట్ట మళ్ళీ ఎవరైనా ఓటేస్తే వాళ్ళ అబద్ధాలను మనం ఆమోదించినట్టు అవుతుంది. కాంగ్రెస్ చెప్పే అబద్ధాలను ఆమోదించిన వాళ్ళం అవుతాం. కాంగ్రెస్ చేసిన మోసాలను మోసినట్టు అవుతుంది. అందువల్ల ఆలోచించండి, ప్రశ్నించే గొంతులు గెలిపియాలి. అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి ఈ 6 గ్యారెంటీలు అమలు కావాలంటే మన అభ్యర్థి వెంకట్రామరెడ్డి గెలిపియాలి.